బాగా అమావాస్య కావడంతో నేనైతే నదీ స్నానానికి వచ్చాను. సో మీలో ఎంతమందికి నదీ స్నానానికి వచ్చారో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మాఘ అమావాస్య మూలంగా అయితే స్నానం చేయడానికి వచ్చాము. చాలా మంది కూడా ఇక్కడ నదీ స్నానాన్ని అయితే చేస్తున్నారు, చూడొచ్చు మీరందరూ కూడా. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నేను శబరిమల వెళ్ళొచ్చిన తర్వాత ఆయన నామం తప్ప వేరే నామం అయితే రావట్లేదు. ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం శ్రీ మాత్రే నమః. మనమైతే ఈరోజు చాలా పెద్ద ఎత్తున అయితే ఏడుపాయల వనదేవత దుర్గా భవానీ ఆలయానికి అయితే పెద్ద ఎత్తున భక్తులు రావడం, స్నానం చేయడం కూడా జరుగుతుంది. సో నేను కూడా స్నానం చేయడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఓం దుమ్ దుర్గాయే నమః. ఏడుపాయలు అంటే చాలామందికి తెలంగాణలో తెలిసే ఉంటుంది. సో నేను కూడా ఈరోజు రావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున భక్తులైతే ఎటు చూసినా కానీ కనుచూపు మేరలో భక్తులతో కోలాహలంగా ఉంది ఏడుపాయల వనదుర్గాదేవి ఆలయం. ఇది మనకి మెదక్ దగ్గరలో ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్. మొన్న ఈ మధ్య వరదల్లో కూడా గుడి మొత్తము మునగడం జరిగింది. అయినా కానీ ఎలాంటి అంటే డ్యామేజ్ కూడా అవ్వకుండా గుడి అయితే ఉంది. మనం ఈరోజు ఏడుపాయల వనదేవత దుర్గాభవాని ఆలయము, అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని కూడా చూస్తూ ఉన్నాము. చాలా కోలాహలంగా ఉంది. సో నేను కూడా నదీ స్నానం చేసా. వీడియో మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ని టచ్ చేయండి. మనము ఎంటర్ అవుతూనే ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. 2 కిలోమీటర్స్ మేరకైతే కార్లు ట్రాఫిక్లో ఇరుకపోయి ఉన్నాయి. మేమైతే దిగి నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఓం దుమ్ దుర్గాయే నమః.
ఇక్కడ లోతు ఉందండి.
అయ్యాలు ఎప్పుడు జుట్లు వేసుకుంటారు, వాళ్ళు ఎప్పుడు జుట్లు వేసుకుంటారు.
సో ఈరోజైతే బాగా అమావాస్య కావడంతో నేనైతే నదీ స్నానానికి వచ్చాను. సో మీలో ఎంతమందికి నదీ స్నానానికి వచ్చారో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. సో మనమైతే ఇప్పుడు బాగా అమావాస్య మూలంగా అయితే స్నానం చేయడానికి వచ్చాము. చాలా మంది కూడా ఇక్కడ నదీ స్నానాన్ని అయితే చేస్తున్నారు, చూడొచ్చు మీరందరూ కూడా. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నేను శబరిమల వెళ్ళొచ్చిన తర్వాత ఆయన నామం తప్ప వేరే నామం అయితే రావట్లేదు. ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం శ్రీ మాత్రే నమః. మనమైతే ఈరోజు చాలా పెద్ద ఎత్తున అయితే ఏడుపాయల వనదేవత దుర్గా భవానీ ఆలయానికి అయితే పెద్ద ఎత్తున భక్తులు రావడం, స్నానం చేయడం కూడా జరుగుతుంది. సో నేను కూడా స్నానం చేయడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అంతే లోతుందా? అంతే లోతుందా? లోతు అంతే ఉందా? ఎక్కువ ఉందా? సో ఇదండి సంగతి. ఈరోజైతే నేను నదీ స్నానాన్ని అయితే చేశాను. ఓం శ్రీ స్వామి. చూసారు కదా, ఎటువైపు చూసినా కానీ భక్తుల సందోహరంతో. TMR Vlogs. ఎక్కడ చూసినా కానీ భక్తుల సందోహంతో అయితే చాలా పెద్ద ఎత్తున భక్తులు స్నానం ఆచరించడానికి అయితే వచ్చారు ఇక్కడ. అలాగే మనకు అక్కడ చూసుకున్నట్టయితే వాటర్ ఫ్లోటింగ్ కూడా వస్తుంది. అక్కడ నుండి నీళ్ళు అలా పోతూ ఉన్నాయి. ఇక్కడ మాత్రం చాలా ఫ్రెష్గా వాటర్ అయితే ఉన్నాయి. ఓం దుమ్ దుర్గాయే నమః. మనకి ఎటు చూసినా జన సందోహంలో అయితే భక్తులు వనదేవత దుర్గభవాని ఆలయం దగ్గరికి వచ్చి, అంటే ఇది ఏడుపాయలు టెంపుల్ అన్నట్టు, అమ్మవారి టెంపుల్కి వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకోవడానికైతే చాలా పెద్ద ఎత్తున భక్తులు రావడం. ఇక్కడ చూస్తున్నట్టయితే వ్యూ కూడా కనిపిస్తుంది కదా మీ అందరికీ. వనదేవత దుర్గా భవాని ఆలయము ఇది. మనకి పైనకి వెళ్ళే పాతగుడి అయితే ఇక్కడ నుండి ఉంది. అమ్మవారు వెలిసింది ఇక్కడే. సో అక్కడ కూడా దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు అయితే వెళ్తున్నారు. ఓం దుమ్ దుర్గాయే నమః. దా దిగిగా
వాళ్ళు ఇద్దరు ఆడ చేస్తారు, వాడికి ఇద్దరు వీడ చేస్తారు.
పద. మైక్ ఉంది, ఉండు ఉండు, మైక్ ఉంది. నీళ్ళలో మునిగినంటే అంతే సంగతి. సో నేను స్వరూప అయితే స్నానానికి వెళ్తున్నాను.
చేస్తాను కనబడాలని.
సో ఇదండి మొత్తానికి వాటర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఆయనే వస్తున్నాడు ఏడుపాయలకు వచ్చినాడని.
ఏ టైం చాలా అయితే మళ్ళీ మన దర్శనం టైం పడుతుంది. దర్శనం చేసుకుంటారా?
ఆ.
బస్సులు ఉంటాయేమో కదా ఇటు.
బ్యాట్ తీసుకుంటే ఏం రోగం రా, బ్యాట్ ఆడతావు.
వెళ్తురు.
ఆ జనాలను తీయొచ్చు.